దానం అంటే దానం మీద ఇచ్చిన దాని మీద సత్తా కోల్పోవడం దానం లక్షణం. కానీ కన్యాదానం అట్లా కాదు. సత్తా కోల్పోతే ఇప్పుడు మాకు వంద రూపాయలు రెండు వందలు ఇచ్చి దండం పెడితే మీరు మళ్ళీ వచ్చాక మా వంద మాకు అని అడుగుతున్నారా? కన్యను కూడా ఇచ్చిన తర్వాత నువ్వు మా ఇంటికి ఎందుకు వస్తావు పో అటే పో అంటావా? మళ్ళీ తెల్లారే మళ్ళీ మారు ఇంటికి ఇక్కడికి వస్తూ ఉంటారు. అంటే కన్యాదానం వేరు, మిగతా దానాలు వేరు. అందుకే మిగతా దానాలు చేసినప్పుడు నమమా అని చెప్తాం. నమమ అంటే నా అంటే కాదు, మమ అంటే నాది, నాది కాదు అని ఇచ్చేస్తాం. కానీ కన్యాదానం నమమ అని చెప్పం. కన్యాదానం తుభ్యమహం సంప్రదదే అక్కడి వరకే. నమమ అని చెప్పకూడదు. తప్ప వెడ్డి బ్రాహ్మణుడు ఎవడన్నా చెప్తాడని దాంట్లో రాసి పెడతాడు, నమమ అని చెప్పకురా అని రాసి పెడతాడు. అందుకోసమని కన్యాదానం చాలా గొప్పనైనది. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరి పరావరణ చిదానంద పరాకార పంచార్షేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవస్య త్రికూట పర్వత మహారాజవర్మణో నప్త్రేం గంధమాదన మహాపర్వత మహారాజవర్మణ పౌత్రేం హిమవత్ పర్వత మహారాజవర్మణ పుత్రేం భవానీ నామ్నీం సాక్షాల్ లక్ష్మీ స్వరూపిణీం వరార్థినీం కన్యాం నిర్గుణ నిరంజన నిర్వికల్పత్రయార్షేయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పరమశివ శర్మణో నప్త్రే సదాశివ శర్మణ పౌత్రాయ చంద్రమౌళీశ్వర శర్మణ పుత్రాయ శంకర శర్మణే సాక్షాత్ నారాయణ స్వరూపాయ కన్యార్థినే వరాయ. చెప్పండి మీరు. ధర్మే చ అర్థే చ కామే చ త్వయేష ఏనాం వధూం నాతిచరితవ్య.
తే చ కామే చ మయేష ఏనాం మధుం నాతిచర్యం ధర్మే చ అర్థే చ కామే చ మయేష ఏనాం మధుం నాతిచర్యం ధర్మే చ అర్థే చ కామే చ మయేష ఏనాం మధుం నాతిచరిత్యం.
ధర్మే చ అర్థే చ కామే చ త్వయేష ఏనాం వధూం నాతిచరితవ్య. ధర్మే చ అర్థే చ కామే చ త్వయేష ఏనాం వధూం నాతిచరితవ్యా. నాతిచేరామే అని పిల్లవాడు అంటాడు. నిజానికి దీని అర్థం ఏంటయ్యా? ముందు కూడా ఒక మాట చెప్పినాం, మమ యథాసు ధర్మ ప్రజా సంపత్త్యర్థగ్గు స్త్రియముద్వహే అని చెప్పినాం. మనం పిల్లవాడు పందిట్లోకి రాగానే ఓ మాట చెప్పిస్తాం మేము పిల్లవాడితోని, ధర్మ ప్రజా సంపత్త్యర్థగ్గు స్త్రియముద్వహే, ధర్మమైన సంతానాన్ని పొందడానికి నేను ఈ కన్యను పెళ్లి చేసుకుంటూ ఉన్నాను అని చెప్పిస్తాం. అట్లానే ఇక్కడ కూడా కన్యాదాత ఏమంటాడు? ఇగో నేను ఈ భవానీని నీకు ఇస్తూ ఉన్నా, ధర్మం ఎందు కానీ అర్థం ఎందు కానీ కామ్య కర్మల ఎందు కానీ ఈమెను అతిక్రమించి చరించకు అని. ధర్మం అసలు ధర్మం ఎందుకు చెప్పినారయ్యా ముందు అంటే, ధర్మం ఎవడైతే ఆచరిస్తాడో ధర్మమైన సంపాదన సంపాదిస్తాడు.
ధర్మాన్ని ఆచరించి ధర్మమైన సంపాదనను సంపాదించినప్పుడు ఏం కోరికలు పుడతాయి? ధర్మమైన కోరికలు పుడతాయి. ఇట్లానే మన Vijaya Durga Colony లో కదా గణపతి నవరాత్రాలు, దేవీ నవరాత్రాలు, కళ్యాణము, లింగార్చన, అట్లానే ఇంకోటి ఏం కార్యక్రమం, చండీ హోమం, ఇవన్నీ చేయాలి అని బుద్ధి పుట్టినట్టుగా ధర్మమైన కోరికలు పుడతాయి. ఈ ధర్మాన్ని చేస్తూ ఉన్నప్పుడు మోక్షం ఆటోమేటిక్గా వస్తుంది కదా. లైట్ వేసిన తర్వాత చీకటిని మళ్ళీ కట్టబెట్టి వెళ్ళగొడతామా? లైట్ వేయగానే చీకటి ఆటోమేటిక్గా పోతుంది. అట్లానే ఇవి ఆచరిస్తే భగవానుడు మోక్ష సామ్రాజ్యాన్ని ఇస్తాడు కనుక కన్యాదానం తుభ్యమహం సంప్రదదే. తతస్ముహూర్తే లగ్నాష్టక చూర్ణికాన్ పఠిత్వా.